కార్డియో పల్మనరీ రిససిటేషన్ పై అందరికీ అవగాహన ఉండాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పేర్కొన్నారు. సీపీఆర్ పై జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో అవగాహన కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ సీపీఆర్ పై అవగాహనతో విలువైన ప్రాణాలు కాపాడవచ్చునని వివరించారు. అనంతరం అదనపు కలెక్టర్ కీమ్యా నాయక్ స్వయంగా సీపీఆర్ చేసి చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అందరికీ సీపీఆర్ ప్రక్రియపై అవగాహన కల్పించే ప్రయత్నంలో భాగంగా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఒక వ్యక్తికి అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్ట్ అయినప్పుడు వారికి సీపీఆర్ చేసినట్లయితే వారిని ప్రమాదం నుంచి కాపాడగలుగుతామని అన్నారు. ఇది లేకపోవడం వలన మరణాలు సంభవిస్తున్నాయి. అందువలన C P R training sudden cardiac arrest అయినప్పుడు ప్రథమ చికిత్స అందించాలన్నారు. దీనిపై ప్రతి ఉద్యోగికి ఈ శిక్షణ అవసరం ఉందని, తద్వారా ప్రాణాలు కాపాడుకోవచ్చని తెలిపారు. కార్డియాక్ అరెస్ట్ అయిన వారిని వెంటనే సీపీఆర్ చేస్తూ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కు సమాచారం ఇస్తూ వాహనం వచ్చే వరకు సీపీఆర్ చేస్తూ ఊపిరి అందిస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడవచ్చని అన్నారు. ఈ దిశగా ప్రతి మండల కేంద్రంలోని ప్రజలకు, సిబ్బందికి, అధికారులకు శిక్షణ ట్రైనర్లతో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, వారు తిరిగి ఇతరులకు శిక్షణ ఇస్తారని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు, ప్రత్యేక శిక్షణ పొందిన డాక్టర్లు శిక్షణ ఇవ్వడం జరిగింది. సీపీఆర్ కార్డియో పల్మనరీ రిససిటేషన్ అనేది సడన్ కార్డియాక్ అరెస్టు స్పందనలో కీలకమైనదని, గుండె అకస్మాత్తుగా కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు మెదడు మరియు ఇతర ముఖ్యమైన అవయవాలకు రక్త ప్రసరణకు అంతరాయం ఏర్పడి వెంటనే సహాయం అందించకపోతే మెదడు దెబ్బతినడం లేదా మరణం నిమిషాల్లో సంభవిస్తుందని తెలిపారు. జీవించి ఉన్న లక్షణాలు కనిపించని బాధితుడిని సీపీఆర్ చేస్తే వారి జీవితాన్ని రక్షించగలమని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో deputy D M H O doctor Rajagopal, programme officer Umadevi, వైద్యులు, జిల్లా అధికారులు, ఇతర శాఖల సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.